AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో జనవరి 9వ తేదీన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. రా కదలిరా కార్యక్రమం ద్వారా ఎన్నికల శంఖారావం పూరించేందుకు దాదాపు 25 సంవత్సరాల తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆళ్లగడ్డలో భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఈ నెల 9వ తేదీన నిర్వహించే భారీ బహిరంగ సభకు ఆళ్లగడ్డ తాలూకా నుండే కాకుండా మిగతా నియోజకవర్గాల నుండి కూడా భారీగా లక్షకు పైగా జనాలు తరలి రాబోతున్నారని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తెలిపారు. రా కదలిరా కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డలో నిర్వహించే నారా చంద్రబాబు నాయుడు భారీ బహిరంగ సభ నుంచే వైసీపీ పతనం మొదలు కాబోతుందని టీడీపీ ఇన్ఛార్జీలు తెలియజేశారు. ఈ సందర్భంగా సభా ప్రాంగణాన్ని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు భూమా అఖిలప్రియ, టీడీపీ కోఆర్డినేటర్ ప్రభాకర్ చౌదరి, మాజీ మంత్రి ఫరూక్, గౌరు వెంకటరెడ్డి, డోన్ ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డి, బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మల్లెల రాజశేఖర్ గౌడ్ తదితర నాయకులు పర్యవేక్షించారు.
అలా డిజైన్ చేయకండి, మళ్ళీ కత్తిరించి మళ్ళీ డిజైన్ చేసి.
అదే ఇప్పుడు వాళ్ళు మామ అనిపించినారు, అయిపోయింది. రేపేదైనా కూడా వాళ్ళు చెప్పినారు కదా అంటాం. ఆ టీవీతో
జిల్లా నాయకులందరూ, అబ్జర్వర్స్ అందరూ, అదే విధంగా ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు అందరూ కూడా ఇక్కడికి రావడము, ఆళ్లగడ్డలో పెట్టే ఈ సభని భారీగా చేయాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం ఆళ్లగడ్డనే కాకుండా మిగతా తాలూకాల నుంచి ఎంతమందిని తీసుకురావాలి, ఎట్లా మొబిలైజేషన్ చేయాలనేది కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా కూడా ఈరోజు నంద్యాల ప్రాంతంలో ఏదైతే సార్ని అరెస్ట్ చేయడం జరిగిందో, మళ్ళీ అదే మేము గతంలో కూడా చెప్పినాము, జగన్మోహన్ రెడ్డి గారి పతనం కూడా నంద్యాల నుంచే మొదలవడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ, కార్యకర్తలు భారీ స్థాయిలో ఇక్కడికి రావడమే నిజంగంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక భయం అనేది, ఆ కుర్చీ కదలడం అనేది ఈ నంద్యాల సభ నుంచే, ఆళ్లగడ్డ సభ నుంచే జరుగుతుందని మేమందరం కూడా నమ్ముతున్నాము. 25 సంవత్సరాల తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మేము స్వాగతం పలుకుతున్నాము. ఆళ్లగడ్డలో 25 సంవత్సరాల తర్వాత ఈరోజు భారీ సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా ఆళ్లగడ్డ ప్రజలు ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉంటుందని కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము. ఈరోజు ఆయన రావడము చాలా పెద్ద స్థాయిలో ఇదంతా కూడా సక్సెస్ చేస్తారు. మేమే కాకుండా జిల్లా నాయకులు అందరూ కూడా సక్సెస్ చేస్తారని చెప్పి కూడా కోరుకుంటున్నాము.
తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనేటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క సూక్తిని, నినాదాన్ని జీర్ణించుకున్న తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ మార్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ పెట్టి ప్రజల్లో ఈ ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాల్ని, పార్టీ ఆశయాల్ని, భవిష్యత్తులో పార్టీ తీసుకునేటువంటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు లాంటివన్నీ కూడా ప్రజలకు తెలియజేయడానికి, సమరశంఖం పూరించడానికి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి 9వ తారీఖున రాబోతున్నారు. అందులో భాగంగానే జిల్లా నాయకులు, ఈ నంద్యాల జిల్లా నాయకులు, అదేవిధంగా ఇతర నేతలతో కూడా మన భూమా అఖిలప్రియ గారి నివాసంలో సమావేశం ఏర్పాటు చేశాం. అందరూ కూడా నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం 1,00,000 మంది భారీ జన సమూహంతో సభ నిర్వహించబోతున్నారు. వివిధ నియోజకవర్గాల్లో కూడా స్వచ్ఛందంగా వ్యయ ప్రయాసాలు కూర్చి వాళ్లే ఆ యొక్క బాధ్యత తీసుకొని అప్పగించడం బాధ్యతగా తీసుకోవడం జరిగింది. అది అందులో భాగంగా ఏర్పాట్లు పరిశీలించడానికి కూడా నాయకులంతా కూడా రావడం జరిగింది. ఇది దీంతో మరి ఎన్నికల ఊపు కూడా ఈ సభ ద్వారా వస్తుందని చెప్పి అందరూ కూడా మేము ఆశిస్తున్నాం.
రేపు 9వ తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జిల్లాకు రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ ఆళ్లగడ్డలో ఒక భారీ బహిరంగ సభ. ఇది ఓన్లీ సభనే కాదు, ఇది ఎన్నికల శంఖారావం ఇక్కడ నుంచే, నంద్యాల నుంచే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా భారీగా జన సమీకరణ చేయడానికి అందరూ ఇన్ఛార్జీలు కలిసికట్టుగా వ్యూహం చేసినాము. ఖచ్చితంగా ఇది గతంలో కానీ తర్వాత కాలంలో కానీ ఎవ్వరూ జరపనంత భారీ సభను ఈరోజు రేపు 9వ తారీఖు ఇక్కడ జరగబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా నంద్యాల ప్రజలు కసిగా ఉన్నారు. అనవసరంగా ఏ తప్పు చేయని మా జాతీయ అధ్యక్షుల్ని నంద్యాలలో అరెస్ట్ చేయడం అనేది దారుణము. ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఈ నంద్యాల జిల్లా నుంచే పతనం స్టార్ట్ అవుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ సభ ద్వారానే ఎన్నికల శంఖారావం ఇదే. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పతనం కూడా ఈ ఆళ్లగడ్డ మీటింగ్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త అందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం.